నూతన భవనాన్ని, కొత్త బిల్డింగ్ ను, కొత్త బస్ స్టాండ్ ను, కొత్త పాత బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ ను, శిథిలావస్థకు చేరిన పాత బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ ను, సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు, మౌలిక సదుపాయాలు, బస్ స్టాండ్ లో మౌలిక సదుపాయాలు, బస్ స్టాండ్ లో మౌలిక సదుపాయాలు
కొత్త బిల్డింగ్ వెంటనే
నిర్మించాలి,
బస్టాండ్ వెంటనే, కొత్త బిల్డింగ్ వెంటనే, బస్టాండ్ బిల్డింగ్ వెంటనే, బస్టాండ్ బిల్డింగ్ వెంటనే.
నిర్మించాలి, నిర్మించాలి, నిర్మించాలి.
సింగరేణి ఇచ్చిన ఎనిమిది కోట్లని.
శిథిలావస్థకు చేరిన పాత భవనం స్థానంలో కొత్త భవనాన్ని, శిథిలావస్థకు చేరిన బస్టాండ్ పాత భవనం స్థానంలో కొత్త భవనాన్ని కల్పించాలి. బస్టాండ్ లో మౌలిక సదుపాయాలు, బస్టాండ్ లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. సీసీ కెమెరాలు. సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్ల రూపాయలు బస్టాండ్ అభివృద్ధి కోసం, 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 శిథిలావస్థకు చేరిన పాత భవనం స్థానంలో కొత్త భవనాన్ని, శిథిలావస్థకు చేరిన బస్టాండ్ బిల్డింగ్ స్థానంలో కొత్త భవనాన్ని కల్పించాలి. బస్టాండ్ లో మౌలిక సదుపాయాలు, బస్టాండ్ లో మౌలిక సదుపాయాలు. జిందాబాద్ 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 జిందాబాద్. శిథిలావస్థకు చేరిన పాత బస్టాండ్ బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ ను, శిథిలావస్థకు చేరిన పాత బస్టాండ్ బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ ను ఏర్పాటు చేయాలి. సీసీ కెమెరాలు
కల్పించాలి మౌలిక సదుపాయాలను వెంటనే, కల్పించాలి మౌలిక సదుపాయాలను వెంటనే. జిందాబాద్ జిందాబాద్. సింగరేణి పద్నాలుగు కోట్లను
బస్టాండ్ అభివృద్ధి ఖర్చు పెట్టాలి,
బస్టాండ్కు సింగరేణి పద్నాలుగు కోట్లను, సింగరేణి పద్నాలుగు కోట్లను, సింగరేణి పద్నాలుగు కోట్లను.
ఖర్చు పెట్టాలి, బస్టాండ్ ఖర్చు చేయాలి, ఖర్చు చేయాలి.
జిందాబాద్ జిందాబాద్
సిపిఎం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్. కొత్త బస్టాండును వెంటనే, కొత్త బస్టాండును వెంటనే, పాత బస్టాండ్ స్థానంలో కొత్త బస్టాండును వెంటనే.
నిర్మించాలి, నిర్మించాలి, నిర్మించాలి.
జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
పద్నాలుగు కోట్ల రూపాయలు వెంటనే, పద్నాలుగు కోట్ల రూపాయలను వెంటనే, కొత్త సింగరేణి పద్నాలుగు కోట్ల రూపాయలు వెంటనే.
ఖర్చు చేయాలి, ఖర్చు చేయాలి, చేయాలి,
జిందాబాద్, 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 జిందాబాద్. బస్ స్టాండ్లో మౌలిక సదుపాయాలను వెంటనే, మౌలిక సదుపాయాలను, మౌలిక సదుపాయాలు.
కల్పించాలి, కల్పించాలి. బిల్డింగ్ ను కొత్తగూడెం బస్ స్టాండ్ లో మౌలిక సదుపాయాలు, బస్ స్టాండ్ లో మౌలిక సదుపాయాలు, సీసీ కెమెరాలు, సీసీ కెమెరాలు. సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు, సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు, సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు. పాత బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ ను, కూలడానికి సిద్ధంగా ఉన్న పాత బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ ను, పాత బస్టాండ్ స్థానంలో కొత్త బస్టాండ్ ను అభివృద్ధి చేయాలి. జిల్లా కేంద్రం బస్టాండ్ ను అభివృద్ధి చేయాలి. జిల్లా కేంద్రం బస్టాండ్ ను. జిందాబాద్, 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 జిందాబాద్. సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్ల రూపాయలను, సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్ల రూపాయలను అభివృద్ధి చేయాలి. కొత్తగూడెం బస్ స్టాండ్ను అభివృద్ధి చేయాలి. కొత్తగూడెం బస్ స్టాండ్ను మౌలిక సదుపాయాలు, బస్ స్టాండ్లో మౌలిక సదుపాయాలు, కొత్త బిల్డింగ్ ను, కొత్త బిల్డింగ్ ను, సీసీ కెమెరాలు, సీసీ కెమెరాలు. సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు, సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు, సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు. జిందాబాద్, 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 జిందాబాద్. సీసీ కెమెరాలు, సీసీ కెమెరాలు. సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు, సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు. కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న పాత బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ ను, కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న పాత బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ ను, బస్ స్టాండ్ లో మౌలిక సదుపాయాలు, బస్ స్టాండ్ లో మౌలిక సదుపాయాలు, సీసీ కెమెరాలు, సీసీ కెమెరాలు. జిల్లా కేంద్రం బస్ స్టాండ్ ని అభివృద్ధి చేయాలి, అభివృద్ధి చేయాలి. జిల్లా కేంద్రం బస్ స్టాండ్ ను, జిల్లా కేంద్రం బస్ స్టాండ్ ను మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు, సీసీ కెమెరాలు, సీసీ కెమెరాలు. కొత్త భవనాన్ని, కొత్త భవనాన్ని కూలడానికి సిద్ధంగా ఉన్న పాత భవనం స్థానంలో కొత్త భవనాన్ని. సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు, బస్టాండ్ అభివృద్ధి కొరకు సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు, బస్టాండ్ అభివృద్ధి కొరకు సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు, సింగరేణి కేటాయించిన పద్నాలుగు కోట్లు. మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు. కొత్త ఆర్టీసీ బస్టాండ్ను, కొత్త ఆర్టీసీ బస్టాండ్ను. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్. సీసీ కెమెరాలు బస్టాండ్ లో సీసీ కెమెరాలు, సీసీ కెమెరాలు, మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు. జిందాబాద్ జిందాబాద్.
జిల్లా కేంద్రంలో ఉన్న నూతన బస్టాండును పాత భవనం స్థానంలో నూతన బస్టాండును, పాత భవనం స్థానంలో కొత్త బస్టాండును, కొత్త బస్టాండును, జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండును, అపరిశుభ్రంగా ఉన్న పరిసరాలను, అపరిశుభ్రంగా ఉన్న పరిసరాలను, అపరిశుభ్రంగా ఉన్న పరిసరాలను, అపరిశుభ్రంగా ఉన్న పరిసరాలను, బస్టాండ్ మెయింటెనెన్స్ ను ప్రజలకు అనుకూలంగా, బస్టాండ్ మెయింటెనెన్స్ ను ప్రజలకు అనుకూలంగా, బస్టాండ్ మెయింటెనెన్స్ ను ప్రజలకు అనుకూలంగా నూతన బస్టాండును, నూతన బస్టాండును, నూతన బస్టాండును, నూతన బస్టాండును, సింగరేణి పద్నాలుగు కోట్లను, బస్టాండు కేటాయించిన పద్నాలుగు కోట్లను, బస్టాండు కేటాయించిన పద్నాలుగు కోట్లను సిపిఎం సిపిఎం నూతన బస్టాండును, నూతన బస్టాండును, నూతన బస్టాండును.
జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కొత్తగూడెం ఆర్టీసీ బస్టాండ్ను అభివృద్ధి చేయాలని, శిథిలావస్థకు చేరిన పాత భవనం స్థానంలో కొత్త భవనాన్ని నిర్మించాలని ఈరోజు సిపిఎం కొత్తగూడెం టౌన్ కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. జిల్లా కేంద్రం ఏర్పాటైన దగ్గర నుంచి బస్టాండ్ అభివృద్ధి కోసం ప్రభుత్వాలు ఒక్క పైసా కూడా దీని అభివృద్ధి కోసం కేటాయించలేదు. దీనివల్ల బస్టాండు అపరిశుభ్రంగా ఉంది. అట్లాగే ఇవాళ సమస్యలకు నిలయంగా కొత్తగూడెం బస్టాండ్ ఉంది. కనీసం మౌలిక సదుపాయాలు కూడా లేక ఇవాళ బస్టాండ్ వెలవెలబోతుంది. సింగరేణి సంస్థ మాత్రం ఈ బస్టాండ్ అభివృద్ధి కోసం కొత్త బిల్డింగ్ నిర్మాణానికి పద్నాలుగు కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పేసి ప్రకటన చేశారు. మరి కేటాయించినటువంటి పద్నాలుగు కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేయట్లేదో ఆర్టీసీ యాజమాన్యం, ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే వాళ్ళ బస్టాండ్ ఆవరణలో సీసీ కెమెరాలు నామమాత్రంగా ఏర్పాటు చేశారు తప్ప ఆ సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. దీనివల్ల ప్రయాణికులు వస్తువులు పోతే ఎవరు బాధ్యత అనే దానికోసం కూడా సమాధానం లేదు. అట్లాగే వాళ్ళ బస్టాండ్ ఆవరణం మొత్తం కూడా వర్షం వస్తే గుంతలమయంగా తయారైంది. కనీసం ఆ గుంతలుగా ఉన్నటువంటి రోడ్లను పూడ్చడానికి కూడా ఆర్టీసీ యాజమాన్యం గాని ప్రభుత్వాలు గాని పూనుకోవడం లేదు. అందుకని ఇది జిల్లా హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి బస్టాండ్. ఈ బస్టాండ్ ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ఆర్టీసీ యాజమాన్యం మీద ఉంది. అట్లాగే ఈ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి నలుమూలలు ఉన్నటువంటి గ్రామాలకు కూడా బస్సు సౌకర్యం లేదు. అందుకని బస్సు సౌకర్యాలను కూడా కొత్త బస్సులు ఏర్పాటు చేయాలి. మారుమూల గ్రామాలకు కూడా బస్సు రూట్లని, బస్ సర్వీసుల్ని పెంచాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తుంది. బస్టాండ్ ఆధునికీకరణ కోసం సింగరేణి కేటాయించినటువంటి పద్నాలుగు కోట్ల రూపాయలను బస్టాండ్ అభివృద్ధి కోసం, బస్టాండ్ ఆధునికీకరణ కోసం, కొత్త బిల్డింగ్ నిర్మాణం కోసం ఖర్చు పెట్టాలని చెప్పి cpm పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రజలకు అసౌకర్యంగా ఉంటే ఖచ్చితంగా ప్రజల్ని కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని, సింగరేణి సంస్థ కేటాయించినటువంటి డబ్బుల్ని బస్టాండ్ అభివృద్ధి కోసం ఖర్చు చేయాలని చెప్పి ఈ సందర్భంగా cpm పార్టీ డిమాండ్ చేస్తుంది.